ఈరోజు పేద తిరుమలాచార్య గారు వ్రాసిన ఎక్కడి మానుష జన్మం అనే పాట పాడండి, బాగుంటే వినగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము మరువను ఇంద్రియ భోగము మాధవ నీ మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము మరువను ఇంద్రియ భోగము మాధవ నీ మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము మరచెద గురువును దైవము మాధవ నీ మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశలు విష్ణుడనీ మాయా. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశలు విష్ణుడనీ మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును విడిచెద నాచారంబును విష్ణుడనీ మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
తగిలెద బహులంపటముల, తగిలెద బహుబంధంబుల, తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. తగిలెద బహులంపటముల, తగిలెద బహుబంధంబుల, తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై, అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై, నగి నగి నను నీవేలితి నాకాయి మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.
ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. ఓం నమో వాసుదేవాయ నమః.